కళ్ల ముందు లో స్కోర్ థ్రిల్లర్ ఉంది. కాపాడుకోవాల్సిన లక్ష్యం కూడా చాలా తక్కువ.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
అలాంటి టైంలో పరుగులు ఆపడమే కాదు వికెట్లు కూడా తీయగలిగితేనే మ్యాచ్లు గెలుస్తాం. దాన్ని పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేసింది జస్ప్రీత్ బుమ్రా అయితే బూమ్ బూమ్కి అద్భుతంగా సపోర్ట్ చేసింది వైస్ కెప్టెన్ Hardik Pandya. బ్యాటింగ్లో ఆదుకోలేకపోయిన Pandya బౌలింగ్లో మాత్రం టీమిండియాకు మంచిగా హెల్ప్ చేసిండు. తన నాలుగు ఓవర్ల బౌలింగ్లో ఇరవై నాలుగు పరుగులు మాత్రమే ఇచ్చి రెండు కీలక వికెట్లు తీశాడు. ఇది నార్మల్గానే అనిపించినా హార్దిక్ వేసింది మిడిల్ ఓవర్లో. ప్రత్యేకించి పన్నెండు నుంచి పదిహేడు ఓవర్ల మధ్యలో పరుగులు పెద్దగా రానియకుండా వికెట్లు తీస్తూ Pandya చేసిన బౌలింగే మ్యాచ్ను ఇండియా గెలిచేలా చేసింది. పదమూడో ఓవర్లో వాళ్ళ కీలక బ్యాటర్ ఫఖర్ జమాన్ను, పదిహేడో ఓవర్లో షాదాబ్ ఖాన్ను అవుట్ చేసిన Pandya మ్యాచ్ను టీమిండియా వైపు తిప్పడంలో మంచి సపోర్టింగ్ రోల్ అయితే పోషించాడు. ఐపీఎల్ టైంలో ముంబై ఇండియన్స్ను నడిపించలేకపోయాడంటూ వచ్చిన ట్రోల్స్, వైఫ్కి విడాకులు ఇస్తున్నాడంటూ నడిచిన డ్రామా, ఈ అవుట్ ఆఫ్ the field టాపిక్స్తో విసిగిపోయిన Pandya ఫ్యాన్స్కి నిన్న మ్యాచ్ మంచి కంబ్యాక్ అని చెప్పుకోవాలి. ఇక బ్యాటింగ్లోనూ మన వైస్ కెప్టెన్ గారు ఆదుకుంటాం మొదలు పెడితే ఈ వరల్డ్ కప్లో ఆల్రౌండర్ షోతో భారత్ అదరగొట్టేయడం అయితే ఖాయంగా కనిపిస్తోంది.